ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా రైల్వే టికెట్లపై మరో సరికొత్త షాకింగ్ రూల్ అయితే కనుక పెట్టబోతున్నారు. దానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకుందాము. వీళ్ళకి ఇక స్టేషన్లోకి అయితే ఎంట్రీ లేదని చెప్తున్నారు. ఎవరికి ఏంటి అనే వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడంలో మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే ప్రభుత్వం నుంచి వచ్చే ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇలాంటి వారికి ఇక స్టేషన్లోకి నో ఎంట్రీ. అంటే దేశవ్యాప్తంగా పెరుగుతున్న, అంటే రైల్వేకి సంబంధించి పెరుగుతున్న ప్రమాదాల కారణం కానివ్వండి, లేదా రద్దీ కారణం కానివ్వండి, ఏదైనా సరే రైల్వే శాఖ ఇప్పుడు సరికొత్త నిర్ణయాలు అయితే తీసుకుంటాం జరుగుతుంది. రీసెంట్గానే రిజర్వేషన్ టికెట్లపై అయితే కనుక ఒక కొత్త రూల్ తీసుకున్నారు. దానికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్లో పెట్టాను, డిస్క్రిప్షన్లో లేదా ఎండ్ కార్డులో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఇక మరో టికెట్ సంబంధించి మరో సరికొత్త రూల్ తీసుకొస్తుంది రైల్వే శాఖ. ఇటీవలే ప్రయాగరాజ్ మహాకుంభమేళా సందర్భంగా ఢిల్లీ రైల్వే స్టేషన్లో జరిగిన తొక్కిసలాట దేశవ్యాప్తంగా కూడా తీవ్ర దుమారం రేగిన సంగతి మనందరికీ తెలిసిందే. అనేక మంది చనిపోయారు. అంతేకాకుండా దేశవ్యాప్తంగా ఉన్న కీలక రైల్వే స్టేషన్లలో పండుగలు లేదా సెలవుల సమయంలో ఉండే రద్దీ సాధారణంగా ఉండటం లేదు. దేశంలోనే అతిపెద్ద రవాణా వ్యవస్థ అయిన రైల్వేల ద్వారా నిత్యం కోట్లాది మంది ప్రయాణాలు సాగిస్తున్నారు. అలాంటి రైల్వే స్టేషన్లలో రద్దీ కారణంగా ప్రమాదాలు చోటు చేసుకుంటూ ఉండడంపై ఇప్పుడు రైల్వే శాఖ దృష్టి సారించింది. రైల్వే స్టేషన్లలో రద్దీని కట్టడి చేసేందుకు భారతీయ రైల్వే ఇప్పుడు కీలక నిర్ణయం తీసుకుంది. ఇకపై కేవలం కన్ఫర్మ్ టికెట్ ఉన్న ప్రయాణికులను మాత్రమే ప్లాట్ఫామ్ పైకి అయితే అనుమతించనున్నారు. అంటే ఖచ్చితంగా టికెట్ ఉన్న వాళ్ళు మాత్రమే లోపలికైతే ఎంట్రీ ఇవ్వనున్నారు. ఈ నిర్ణయాన్ని మొట్టమొదటిసారిగా దేశంలోని 60 అతిపెద్ద రైల్వే స్టేషన్లలో అమలు చేయనున్నారు. రైల్వే స్టేషన్లలో ప్రయాణికుల రద్దీని తగ్గించడంతో పాటు వారి భద్రత కోసమే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది. ఇందులో ముఖ్యంగా ఢిల్లీ, ముంబై, కోల్కతా సహా దేశంలోని పలు ముఖ్యమైన స్టేషన్లు ఉన్నాయి. నిజాన్ని చూసినట్లయితే పండుగలు, సెలవుల సమయంలో ప్రయాణికులు ఎంతమంది ఉంటున్నారో అంతకంటే ఎక్కువ మంది వారిని దింపడానికి లేదా తీసుకువెళ్ళడానికి చాలా మంది రైల్వే స్టేషన్కి రావడం జరుగుతుంది. అంటే నిజానికి ఒకళ్ళు ఇద్దరు స్టేషన్కి ఎక్కడానికి వెళుతూ ఉంటే ట్రైన్ ఎక్కడానికి వాళ్ళని సెండ్ ఆఫ్ ఇవ్వడానికి ముగ్గురు లేదా నలుగురు ఇలా చాలా మంది అయితే వెళుతూ ఉంటారు ఫ్యామిలీ మెంబర్స్. అలాగే ఎవరైనా వస్తున్నప్పుడు తీసుకువెళ్ళడానికి ఒకళ్ళు ఇద్దరు వస్తుంటారు. దీనివల్ల రైల్వే స్టేషన్లో ప్రయాణికులతో పాటు వారి బంధువులతో కూడా తీవ్ర రద్దీ నెలకొంటుంది. తాజాగా తీసుకున్న నిర్ణయం వల్ల అలాంటి అనవసర రద్దీ ఇప్పుడు తగ్గనుంది. తాజాగా తీసుకొచ్చిన కొత్త నిబంధనల వల్ల ఇలా బంధువులు, అలాగే టికెట్ కన్ఫర్మ్ కాని వారి ఇలాంటి వారందరినీ కూడా రైల్వే స్టేషన్లోకి అనుమతించేది లేదని ఇప్పుడు తేల్చి చెప్పారు. దేశంలోని 60 అతిపెద్ద రైల్వే స్టేషన్లలో ఈ నిబంధనలు అమలు చేయనున్నారు. ఈ 60 స్టేషన్ల జాబితాలో New Delhi railway station, Mumbai Chhatrapati Shivaji terminal, Howrah junction, Chennai central, Bengaluru city railway station ఉన్నాయి. ప్రయాణికుల రద్దీని నియంత్రించడం కోసం అవసరాలను బట్టి మరిన్ని స్టేషన్లు కూడా ఈ జాబితాలో చేర్చనున్నారు. అయితే ఈ 60 స్టేషన్లోకి వచ్చే ప్రయాణికులు ముందస్తుగా టికెట్లు బుక్ చేసుకోవాలని రైల్వే అధికారులు సూచించారు. ప్రయాణికులు రైల్వే స్టేషన్కి వచ్చే సమయంలోనే టికెట్ కన్ఫర్మ్ అయినట్లుగా చెక్ చేసుకోవాలని హితవు పలికారు. ఈ కొత్త విధానం రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్లపై ప్రయాణికుల రద్దీని తగ్గించడమే లక్ష్యంగా ఈ కీలక నిర్ణయం తీసుకున్నారని చెప్తున్నారు. ఇక రైల్వే శాఖ ఉన్నతాధికారులతో రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ గారు సమావేశం నిర్వహించిన తర్వాత ఈ నిర్ణయం వెలువడింది.
ఈ 60 రైల్వే స్టేషన్ల పరిసరాల్లో కెమెరాలు కూడా ఏర్పాటు చేయనున్నారు. ఇక పెద్ద రైల్వే స్టేషన్లలో వార్ రూములు కూడా ఏర్పాటు చేస్తారు. రైల్వే స్టేషన్లో ప్రయాణికులు రద్దీగా ఉన్న సమయంలో అధికారులు సమన్వయం చేసుకోవడానికి ఈ వార్ రూమ్లు అయితే ఉపయోగపడనున్నాయి. మరోవైపు సర్వీస్ స్టాఫ్ను సులభంగా గుర్తించేందుకు కొత్త యూనిఫామ్ను కూడా రైల్వే శాఖ అందించనున్నట్లు సంబంధిత వర్గాలు అయితే తెలిపాయి. సో ఎవరైతే టికెట్ కన్ఫర్మ్ అయిందో వారిని మాత్రమే స్టేషన్లోకి అయితే ఎంట్రీ ఇస్తారు. ఇక సెండ్ ఆఫ్ ఇచ్చే వాళ్ళు ఎవరైనా ఉన్నా, లేదంటే రిసీవ్ చేసుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నా ప్లాట్ఫామ్ మీదకి అయితే అనుమతించరు. స్టేషన్ బయటే వారికి సెండ్ ఆఫ్ ఇవ్వాల్సి ఉంటుంది, లేదా వారిని రిసీవ్ చేసుకోవడానికి కూడా స్టేషన్ బయటే వెయిట్ చేయాల్సి ఉంటుంది. సో వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.